ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సాగునీరు అందించాలనే లక్ష్యంతో చేపట్టిన సీతారామ ప్రాజెక్టు నుంచి నాగార్జున సాగర్ ఎడమ కాలువకు గోదావరి జలాలు ఇవాళ ఉదయం చేరుకున్నాయి. నిన్న రాత్రి 10 గంటలకు భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వినోభానగర్ వద్ద సీతారామ ప్రధాన కాలువ హెడ్ రెగ్యులేటర్ నుంచి గోదావరి జలాలను మంత్రి తుమ్మల నాగేశ్వరరావు రాజీవ్ అనుసంధాన కాలువకు విడుదల చేశారు. 8 కిలోమీటర్లు పరవళ్లు తొక్కుతూ వచ్చిన గోదావరి జలాలు ఉదయం 4 గంటలకు ఏన్కూరు వద్ద కృష్ణమ్మ చెంతకు చేరాయి. రెండు నదుల నీటి సంగమంతో సత్తుపల్లి, వైరా నియోజకవర్గాల్లోని రైతులు మురిసిపోయారు. ఏళ్లుగా అనుభవిస్తున్న నీటి కష్టాలు తీరుతాయంటూ కర్షకులు హారతులు, పూజలు చేశారు. బీడువారిన పొలాలు సస్యశ్యామలం అవుతున్నాయంటూ సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి స్థానిక ఎమ్మెల్యేలకు కృతజ్ఞతలు తెలిపారు.
ఈ రోజున మా తల్లాడ మండల రైతులందరికీ కూడా పండగ వాతావరణం కనపడుతుంది. కృష్ణమ్మ గలగల్లాడుతూ కిందికి పోతుంటే గోదావరి కూడా ఇక్కడ వాళ్ళిద్దరి కలయికను చూస్తుంటే ఇక్కడ ఇందులో ఎంతో ఆనందంగా ఉన్నది. ఇటు గోదావరి ఇటు కృష్ణ రెండు అనుసంధానం చేసి మా రైతులకి ఎంతో మేలు చేసినటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారిని మేము ఎన్ని జన్మలకైనా కూడా ఈ తల్లాడ రైతాంగం కానీ ఈ మండల ఈ జిల్లా రైతాంగం కానీ మర్చిపోము.